మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. సార్, శేషాచలంలో కొట్టేసిన ఎర్రచందనం ఏదైతే ఉందో దీని అంతటినీ కూడా కర్ణాటకలో అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అంటే ఈ ఐదేళ్లలో ఈ ప్రభుత్వం ఎంత దోపిడీకి పాల్పడింది, ఏపీని ఏ విధంగా దోచుకుంది అని చెప్పడంలో ఇది చెప్పకనే చెప్పిన మాటగా మనం చూడాలా?
deputy cm pawan kalyan ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆయన స్పీచ్ లేదు, మొన్న అంతకుముందు ఆయన కర్ణాటక వెళ్ళారు. వెళ్ళి అక్కడ సీఎం సిద్ధరామయ్యతో దీనిపైనే చర్చలు. ఈ రెండు రాష్ట్రాలు ఉమ్మడిగా ఒక టాస్క్ ఫోర్స్ తీసుకుని తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేయాల్సినటువంటి అవక ఆవశ్యకతను ఆయన డిస్కస్ చేసిన సందర్భం. కుంకి ఏనుగులు కూడా ఏదో అడిగారు.
అవును, అడవుల సంరక్షణ,
ఏది ఇక్కడ ఇక్కడ ఈ శేషాచల అడవుల్లో ఈ అడవి ఏనుగులు వీటి భరతం పట్టాలంటే కుంకి ఏనుగులు ఈయన ఒక ఆరో ఏమో అడిగినట్టున్నారు, ఆయన మరి బాగానే ఒక పదో ఏమో ఇచ్చినట్టున్నారు. ఇవ్వటానికి కూడా సిద్ధత వ్యక్తం చేసిన దీంట్లో ఇక్కడ ఎర్రచందనం అక్కడ పట్టుబడింది కర్ణాటకలో. వాళ్ళు దాన్ని వేలం వేసి అమ్మారు. ఆ డబ్బు ఆంధ్రప్రదేశ్కి కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ఇక్కడ ఎర్రచందనం కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి మరి ఇవాళ నిధులు కొరతతో ఇబ్బంది పడుతుంది కనుక మా దగ్గర ఎర్రచందనం మీ దగ్గర పట్టుబడింది కాబట్టి ఆ నిధులు కూడా మా ఖజానాకి ట్రాన్స్ఫర్ చేయమని కూడా రిక్వెస్ట్ చేసిన పరిస్థితుల్లో తను అన్న మాటలు బెంగళూరులో కూడా సిద్ధరామయ్య మీటింగ్లో సంచలనమయ్యాయి. ఏమన్నాడు ఆ రోజు పవన్ కళ్యాణ్? అడవిని కాపాడేవాడిని హీరోగా సినిమాలు వచ్చేవి గతంలో, ఇప్పుడు అడవిని కొట్టేసేవాడిని హీరోగా చూపిస్తూ సినిమాలు వస్తున్నాయి. గంధద గుడి అని కన్నడలో రాజ్ కుమార్ హీరోగా, ఇక్కడ కూడా చూసాం అడవి రాముడు అని ఎన్టీఆర్ హీరోగా.
అవును,
అడవిని కాపాడటం అంటే ఆ హ్యూమన్ ఆ మెసేజ్ కూడా ప్రజలకు పంపేదేంటి? వృక్షో రక్షతి రక్షిత అంటారు కదా.
రక్షిత,
ఇప్పుడు మనం తిరుపతి వెళ్తే అన్ని చోట్ల అయ్యే ఉంటాయి బోర్డులు.
అవును,
దాన్ని కౌంటర్ చేస్తూ సెటైర్గా పుష్ప సినిమాక అని కూడా కొంతమంది పుట్టించారు. ఏంటి ఆ పుష్పలో ఎర్రచందనం స్మగ్లింగ్ ఎలా చేస్తున్నాడు ఆ హీరో, ఆ పుష్ప వన్ పుష్ప టూ. సరే, ఇవాళ అది కాదు సబ్జెక్ట్. ఎందుకని ఎర్రచందనం స్మగ్లర్ల పట్ల ఇంత ఉదాసీనంగా ప్రభుత్వం ఉంటారు? వాళ్ళు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి ముడుపులు ఇవ్వడం, విరాళాలు ఇవ్వడం ద్వారా ఆ పార్టీ యొక్క ఆ మద్దతు పొందుతూ మొత్తం అడవిని కొట్టేస్తున్నారు. దాన్ని వాళ్ళ మేల్కోవాలి. రాజకీయ పార్టీలు కూడా రెడ్ శాండల్ స్మగ్లర్స్కి అవి పునరావాస శిబిరాలు కాకూడదు.
గత ఎన్నికల్లో మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఏకంగా రెడ్ శాండల్ స్మగ్లర్నే నిలబెట్టిందన్నారు. చిత్తూరు అసెంబ్లీ ఎమ్మెల్యేగా అతను ఎవరో విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఎన్నికల ప్రచారంలో చాలా తీవ్ర విమర్శలు చేశారు. రెడ్ శాండల్ స్మగ్లర్కి వైసీపీ బీ ఫామ్ ఇవ్వటం ఏంటని ధ్వజమెత్తిన పరిస్థితి అన్ని రాజకీయ పార్టీలు కూడా. చంద్రబాబు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక సెన్సేషన్, రెడ్ శాండల్ పైన ఉక్కు పాదం మోపారు స్మగ్లర్స్ పైన. అప్పుడు ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. రెండు వేల పద్నాలుగు నవంబర్లో ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తల్లోనే ముప్పై మందిని దగ్గర దగ్గర కాల్చేశారు. గగ్గోలు పెట్టింది అసలు దేశం మొత్తం. మానవ హక్కుల వాళ్ళంతా వచ్చేశారు. ఏంటి అటు తమిళనాడు వాళ్ళు కూలీలను చంపారని చెప్పి అక్కడ ఆందోళనలు. అసలు ఒక పెద్ద మిషన్ పనిచేస్తుంది శేషాచల అడవుల్లో. అది స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి కలప వృక్షాలు అవి, దానికి విదేశాల్లో డిమాండ్ ఉంది. రెడ్ శాండల్ సాఫ్ట్ వుడ్ అనమాట, బొమ్మలు బాగా తయారవుతాయి. అంతేకాక అవి సుగంధ ద్రవ్యాల్లో కావచ్చు, ఔషధాల్లో కావచ్చు, దాన్ని ఉపయోగిస్తున్న నేపథ్యంలో మొత్తం శేషాచల అడవులను తుడిచిపెట్టేస్తున్నారు.
అవును.
అప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆ ఐదేళ్లకి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లకి పోలిస్తే నాలుగు రెట్లు రెడ్ శాండల్ స్మగ్లింగ్ పెరిగిపోయింది. అప్పట్లో పట్టుబడ్డ రెడ్ శాండల్ వేలం వేస్తే నీకు నాలుగు వేల కోట్లు వస్తే ఇప్పుడు కేవలం వెయ్యి కోట్లే వచ్చాయి. అప్పుడు పట్టుకుని సీజ్ చేసిన వాహనాలు నాలుగు వేలు ఉంటే ఈ ఐదేళ్లలో సీజ్ చేసిన వాహనాలు ఎనిమిది వందలు కూడా లేవు. అప్పుడు నాలుగు వేల కేసులు పెడితే వీళ్ళు తొమ్మిది వందల కేసులు కూడా పెట్టలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత ఉదాసీనంగా వదిలేసింది ఆయన ప్రభుత్వం. అక్కడ ఉన్న తిరుపతి రాజకీయ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి పైన రెడ్ శాండల్ ఆరోపణలే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన రెడ్ శాండల్ స్మగ్లింగ్ ఆరోపణలే. వీళ్ళందరూ కూడా అక్కడ జడ్పీటీసీలుగా, అక్కడ ఎంపీటీసీలుగా ఈ అక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి వాళ్ళకి ఈ స్మగ్లర్స్కే వీళ్ళు టికెట్లు ఇవ్వటం ద్వారా వాళ్ళ స్థానిక ఆ రాజకీయాల కోసం పెద్ద ఎత్తున ఇవాళ అడవులకు మరి నష్టం జరుగుతుంది. ప్రకృతి ఇవాళ దోచేస్తున్నారు. సహజ వనరుల దోపిడీ ఇవాళ ఈ దేశానికి పెద్ద సమస్యగా మారిందనమాట. మనం ఖనిజ సంపద కావచ్చు, ఈ వృక్షాలు కావచ్చు, భూములు కావచ్చు, వీటిని కాపాడుకోకపోతే పంచభూతాలు కన్నెర్ర చేస్తాయి. మడ అడవులని విచ్చలవిడిగా నరికేశారు.
ఈరోజు కూడా చూసాం మనం ఈనాడులో, జోగి రమేష్ పెద్ద ఎత్తున ఆ కృత్తివెన్ను మండలంలో మడ అడవులను నరికేసి చేపల చెరువులు చేయించాడని, ఎకరం ముప్పై వేల రూపాయలు ప్రతి ఏడు ఆయనకి కౌలు వస్తుందని, నాలుగున్నర కోట్లు ఒక్క ఈ మడ అడవులు ధ్వంసం చేసి అక్కడ చేపల చెరువులపైనే అతని ఆదాయ వనరుగా ఈరోజు ఈనాడులో జోగి రమేష్ అరాచకాల మీద ఇచ్చిన నేపథ్యంలో. అదే కాదు, ఆవ భూములు ఎక్కడ రాజమండ్రి దగ్గర నరికేసేసి వాటిని జగనన్న లేఅవుట్లను చేసేసి అక్కడ ఇల్లు కడతామంటారు. అవేమో మెడలోతు నీళ్లు. ఆవ భూములు అంటే అవి చిత్తడి భూములు, అదొక ఐదు వందల కోట్ల స్కామ్ అని. ఎలా ఇవాళ వృక్ష సంపద కనుమరుగవుతోంది, అడవుల నరికివేత ఎలా పెరిగింది? మనం ఏంటంటే ఇది డిఫారెస్టేషన్, దీనికి మీరు రీఫారెస్టేషన్ ఏం చేశారు? మీకు ఒక చిన్న విషయం, చిప్కో ఉద్యమం అని ఒకటి ఉంటుంది. సుందర్లాల్ బహుగుణ అని ఉత్తరప్రదేశ్లో ఎవరైనా సరే చెట్టు నరుకుతుంటే అతను వచ్చి ఆ చెట్టును వాటేసుకునేవాడు, చెట్టును కాదు నన్ను నరకమనేవాడు. అదొక ఉద్యమంలాగా మారింది అప్పట్లో. పిల్లలు కూడా అతను ఒక మాధ్యమంగా తీసుకుని ప్రతి స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ పిల్లలకి ఇలా తర్ఫీదు ఇచ్చేవాడు. అంటే పిల్లల్లో కూడా చెట్టును కాపాడాలన్న ఒక నింపారు.
స్ఫూర్తిని నింపారు
సుందర్లాల్ బహుగుణ చిప్కో మూమెంట్ అనమాట, దాని పేరే చిప్కో ఉద్యమం. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, అడవిని కాపాడేవాడు ఒకప్పుడు సినిమాల్లో హీరో, అడవిని నరికేవాడు ఇప్పుడు సినిమాల్లో హీరో అని ఆయన ఆవేదన. సరే, దర్శకులు సుకుమార్ ఇలాంటి వాళ్ళు చెప్పుకోవచ్చు ఏమని, జనం మైండ్ సెట్ మారింది కాబట్టి మా సినిమాల మైండ్ సెట్ కూడా మారింది అని ఆయన సమర్థించుకోవచ్చు. ఏది అప్పుడు అతన్ని హీరోగా చూపిస్తే అడవిరాముడు ఆడిచ్చారు, ఇప్పుడు ఇతన్ని హీరోగా చూపిస్తే పుష్ప వన్, పుష్ప టూ, ఇవాళ ఏంటి ఏమంటారు, pan Indiana,
pan India movies.
ఇది కాదు మెసేజ్. సినిమా మాధ్యమం, ఇవాళ మీడియా ఒక సందేశం ప్రజలకి ఇవ్వాలి. ఇప్పుడు ఇవాళ వరకు ఈ సహజ వనరులు ఇంతగా కాపాడారంటే మీరు గతం నుంచి వచ్చినటువంటి సందేశం, మనకి గత తరాలు మనకిచ్చినటువంటి చక్కటి సందేశాల వల్ల, ఆ పుస్తకాల వల్ల, పురాణాల వల్ల, ఈ సూక్తుల వల్ల మనం వీటిని కాపాడుకున్నాం. ఇప్పుడు మనం రాబోయే తరాలకు ఇచ్చే సందేశం ఏంటి? ఈ అడవుల నరికివేత, డిఫారెస్టేషన్ ఇవాళ రీఫారెస్టేషన్ కావాలి. దీనిలో స్కామ్ చేయబాకండి. ఈ ఈ మొక్కలు నాటడంలో కూడా మీరు స్కాములు చేస్తున్నారన్న ఒక చెడ్డ పేరు వచ్చింది తెలంగాణలో.
అవును
కేసీఆర్ ఆయన ప్రభుత్వం మూట కట్టుకుంది ఆ చెడ్డ పేరు కూడా, హరితహారం అని పెట్టి అది ఒక ఎనిమిది వేల కోట్ల స్కామ్ అన్నారు.
అవును అవును
బహుశా రేవంత్ రెడ్డి ఇంకా దాని మీద దృష్టి పెట్టినట్లేడు, ఇంకా వేరే వేరే వాటిపైన ఎంక్వైరీలో పడ్డాడు.
అవును
కానీ హరితహారం పైన ఇంకేమీ దర్యాప్తుకు ఆదేశించిన దాఖలాలు లేవు.
లేవు.
అది కూడా అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున చెట్ల పెంపకం, మొక్కల నాటే దీంట్లో పదేళ్లలో కేసీఆర్ పెద్ద అవినీతికి పాల్పడ్డారు అని చెడ్డ పేరు తెచ్చుకున్న నేపథ్యం. ఇవాళ చెట్టు నాటటం, మొక్కలు పెంచటం అనేది ఒక ఉద్యమంగా తీసుకోవటం, చెట్లు కాపాడటం, మొక్కలను కాపాడటం, ఆ చిప్కో మూమెంట్ లాంటి మూమెంట్స్ రావాల్సిన అవసరం ఉంది. పర్యావరణ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా pawan kalyan ఆ శాఖలను ఏరి కోరి తెచ్చుకున్న నేపథ్యంలో ఒకవైపు స్మగ్లర్ల భరతం పట్టండి, మరోవైపు సహజ సంపదని కాపాడండి, ప్రజల్లో చిరస్థాయిగా మీరు నిలబడండి.
ఓకే, నిలబడండి. Right, thank you so much sir.
నమస్తే.